హాస్టల్ భవనాన్ని వెంటనే ఏర్పాటు చేయాలి. హాస్టల్ భవనాన్ని వెంటనే. We want. We want. ఏర్పాటు చేయాలి హాస్టల్ భవనాన్ని వెంటనే. ఏర్పాటు చేసేంత వరకు వెంటనే. సిగ్గు విద్యార్థులను పట్టించుకోకపోవడం అంటే, సిగ్గు హాస్టల్ విద్యార్థులను పట్టించుకోకపోవడం అంటే. ఏర్పాటు చేయాలి హాస్టల్ భవనాన్ని కళాశాల దగ్గరలో వెంటనే. We want. ఏర్పాటు చేయాలి కళాశాల ఆవరణలో హాస్టల్ భవనాన్ని వెంటనే. పట్టణంలోన దాదాపుగా గర్ల్స్ కళాశాల విద్యార్థులు 2 కిలోమీటర్లు నడుస్తున్నా కూడా స్థానికంగా విద్యాధికారులు ఈరోజు సీటుకు మాత్రమే పరిమితం అవుతున్నారు. కేవలం ఈరోజు విద్యార్థులకు న్యాయం చేయలేనటువంటి విద్యాధికారులు రాజీనామా చేయాలని మరి ఈరోజు హాస్టల్ విద్యార్థులు దాదాపుగా 2 కిలోమీటర్లు నడుస్తుంటే ఈరోజు చూసి చూడనట్లు పోతున్నారు విద్యాధికారులు. మరి హాస్టల్ విద్యార్థులకు న్యాయం జరగాలని ఈరోజు గర్ల్స్ కళాశాల హాస్టల్ విద్యార్థులు మరి కళాశాల విద్యార్థులు ఈరోజు ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. కాబట్టి హాస్టల్ విద్యార్థులకు కళాశాల ఆవరణలోనే హాస్టల్ భవనం ఏర్పాటు చేయాలని DSF విద్యార్థి సంఘంగా నేను డిమాండ్ చేస్తున్నాను. నా పేరు ఉదయ్ కుమార్, DSF జిల్లా ఉపాధ్యక్షుడు.